Telugu Desam పార్టీ ప్రభుత్వం నూతన మద్యం విధానాన్ని తెచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ పాలసీ పైన అప్పుడే విమర్శలు, ఆరోపణలు కూడా బయలుదేరుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు 2019 నుండి 2014 నుంచి 19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తెచ్చిన Liquor policy పైన కూడా అనేక విమర్శలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఆ పాలసీతో లబ్ధి జరిగింది అన్న విమర్శలు కూడా ఉన్నాయి. దాదాపు 46,000 బెల్ట్ షాపులు గ్రామ స్థాయిలో కూడా నడిచాయి. అవన్నీ టీడీపీ కార్యకర్తలే నిర్వహించేవారు అన్నది కూడా వాస్తవం, అందులో ఎలాంటి డిస్ప్యూట్ లేదు. ఆ తర్వాత jagan mohan reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీని మార్చేశారు. ఆ Liquor policy కూడా వైసీపీ ఓటమిలో ప్రధాన పాత్ర పోషించింది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ప్రభుత్వమే మద్యం దుకాణాల్ని నిర్వహించింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, రోజు ఆ మద్యం విధానానికి వ్యతిరేకంగా రకరకాలుగా కథనాలు రాశాయి. నిజంగానే చెప్పాలంటే వాస్తవంగా కూడా ఏపీలో jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు బ్రాండెడ్ లిక్కర్ అన్నది పెద్దగా అందుబాటులో లేదు. దాన్ని చూపెడుతూ jagan mohan reddy మీకు కనీసం మీకు నచ్చిన మద్యాన్ని తాగే స్వేచ్ఛను కూడా ఇవ్వడం లేదు, మీ స్వేచ్ఛను హరిస్తూ ఉన్నారంటూ రోజు కథనాలు రాసేవారు. పైగా మీరు తాగుతున్న మద్యం సరైనది కాదు అంటూ కూడా ప్రచారం చేశారు. కానీ ఆ లిక్కర్ కంపెనీలు, ఆ బ్రాండ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో వచ్చినవే మళ్ళీ అది కూడా. అయినప్పటికీ కూడా jagan mohan reddy ప్రభుత్వం మీద బాగా నెగిటివ్గా ప్రచారం చేశారు. ఓటర్లు కూడా, అయ్యే మద్యం తాగే వాళ్ళు కూడా ఎలా ఓట్లు వేశారు అంటే, అధికంగా డబ్బులు ధరలు ఎక్కువగా ఉన్నాయి అన్న కోణంలో కాకుండా, అప్పటివరకు బ్రాండెడ్ లిక్కర్ అందుబాటులో ఉన్నప్పుడు కూడా వాటి జోలికి పోని వాళ్ళు కూడా ఏమో ఎందుకు jagan mohan reddy బ్రాండెడ్ లిక్కర్ని అందుబాటులో ఉంచడం లేదు, మాకు నచ్చిన మద్యాన్ని తాగనివ్వడం లేదు, ఆయనకు నచ్చిన మద్యాన్ని మాతో బలవంతంగా తాగిస్తున్నారు అన్న ఒక భావనకు లోనయ్యారు. దాంతో మద్యం తాగే వాళ్ళు అత్యధిక శాతం, ఇంకా చాలా చాలా ఎక్కువ శాతం వైసీపీకి వ్యతిరేకంగానే ఓటేశారు. చంద్రబాబు నాయుడు గెలిచారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీ తెస్తామని చెప్పారు. తెచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఈ పాలసీ మేకింగ్ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ పెద్దలకు, తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులకు అనుకూలంగా ఉండేలా చేస్తున్నారు అన్న విమర్శలు బయలుదేరుతున్నాయి. దాంతోపాటు ఈ వ్యవహారంలో రూల్స్ అన్నీ కూడా ప్రభుత్వ పెద్దలు చెప్పిన తీరుకు అనుకూలంగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అనుకూలంగా ఉండేలాగా ఏర్పాటు చేస్తున్నారు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఒక ప్రైవేట్ కన్సల్టెన్సీని ఈ పాలసీ మేకింగ్ కోసం ప్రత్యేకంగా నియమించేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం టెండర్లు కూడా పిలిచారు. అయితే ఈ టెండర్ల ప్రక్రియలోనే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తమకు బాగా కావాల్సిన కన్సల్టెన్సీని ఎంపిక చేసుకొని దాని ద్వారా తాము చెప్పినట్టుగా ఒక పాలసీని రెడీ చేయించేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సిద్ధమవుతోంది అన్న ఆరోపణలు అయితే ప్రతిపక్షం నుంచి చాలా బలంగా వస్తున్నాయి. కేవలం తమకు అనుకూలమైన కన్సల్టెన్సీ మాత్రమే ఈ పాలసీ మేకింగ్ టెండర్లో పాల్గొనేలాగా కూడా చక్రం తిప్పుతున్నారు అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయంటే, ఏదైనా ఒక టెండర్ పిలిచినప్పుడు దాదాపు 21 రోజుల పాటు ఆ ప్రక్రియ కొనసాగుతుంది. లేదా అత్యవసరంగా చేయాలన్నా కూడా 2 వారాల్లో పూర్తి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఈ లిక్కర్ పాలసీని ఏర్పాటు చేసే, తయారు చేసే కన్సల్టెన్సీని టెండర్లు ఆహ్వానిస్తూ కేవలం 4 రోజులు మాత్రమే గడువు ఇచ్చారు. 4 రోజులు మాత్రమే. ఈ గడువుతో పాటు 4 రోజులు గడువు ఇవ్వడంతో పాటు ఏ కంపెనీ కూడా ఆన్లైన్లో ఈ టెండర్లు దాఖలు చేయకూడదు అని కూడా రూల్ పెట్టేశారు. దాంతోపాటు వరుసగా 3 ఏళ్ల పాటు ఈ పాలసీ తయారీకి ముందుకు వస్తున్న ఈ కన్సల్టెన్సీ సంస్థ వరుసగా గత 3 ఏళ్ల పాటు ఏడాదికి 100 కోట్ల చొప్పున టర్నోవర్ చేసి ఉండాలి, ఆ స్థాయి కంపెనీ అయి ఉండాలి అంటున్నారు. ఒక పాలసీ మేకింగ్కు 100 కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీనే కావాలి అనడంలో అర్థం లేదు. అయినప్పటికీ కూడా ఆ కండిషన్ పెట్టారు అంటే కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పెద్దలు ఇప్పటికే ఒక కంపెనీకి ఇవ్వాలి ఈ టెండర్ని, ఈ పాలసీ మేకింగ్ విధానాన్ని ఒక కంపెనీకి అప్పగించాలి అని డిసైడ్ అయిపోయారు. అందుకే దానికి అనుగుణంగానే నిబంధనలు తయారు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు 4 రోజుల్లో టెండర్ వేయాలి, ఆన్లైన్లో వేయకూడదు, నేరుగా అమరావతికి వచ్చి వేయాలి అని కండిషన్లు పెట్టడం వెనుక కూడా రాష్ట్రానికి దూరంగా ఉండే వివిధ కంపెనీలు అవన్నీ ఈ టెండర్ల ప్రక్రియలో పాల్గొనకుండా నిరోధించేందుకే ఈ ఎత్తుగడ వేశారు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే 4 రోజుల్లోనే మొత్తం సిద్ధమయ్యి డైరెక్ట్ కంపెనీల ప్రతినిధులు ఏకంగా అమరావతికి వచ్చి టెండర్ వేయాలంటే ఏ పని కాదు. దాంతోపాటు ఈ కండిషన్లను చూసిన తర్వాత ఏ కంపెనీలకైనా కూడా ఓహో ఇదంతా ప్రభుత్వ పెద్దలు తమకు కావాల్సిన కంపెనీకే టెండర్ అప్పగించేలాగా సిద్ధమయ్యారు, అందుకే ఈ నిబంధనలు ఇలా ఉన్నాయి, మనం మధ్యలో వెళ్ళినా కూడా మనకి ఇబ్బందులు ఉంటాయి తప్పించి లాభం ఉండదు అని చాలా కంపెనీలు వెనక్కు తగ్గేలా చేసేందుకే ఇలా 4 రోజులు గడువు, ఆన్లైన్లో వేయకూడదు, అమరావతికి వచ్చే టెండర్ వేయాలి, ఇలాంటి కండిషన్లు పెట్టారు అన్న ఒక విమర్శ అయితే వ్యక్తమవుతోంది. తప్పనిసరిగా దాంతోపాటు ఎక్సైజ్ శాఖ ద్వారా కాకుండా ఇతర శాఖ ద్వారా ఈ టెండర్ల ప్రక్రియను కొనసాగిస్తున్నారు. అంటే భవిష్యత్తులో ఎప్పుడైనా దీనిపైన విమర్శలు, కేసులు అలాంటివి వస్తే ఎక్సైజ్ శాఖలోని అధికారులంతా ఆ శాఖకు సంబంధించిన పెద్దలు, ప్రభుత్వ పెద్దలు ఇబ్బంది రాకుండా ఇప్పటి జాగ్రత్త పడుతున్నారు అన్న ఒక అభిప్రాయం కూడా ప్రతిపక్షాల నుంచి వ్యక్తమవుతుంది. దాంతోపాటు ఈ కన్సల్టెన్సీ సంస్థ ఏదో తమకు అనుకూలమైనది ఉంటుంది కాబట్టి ఈ పాలసీ తయారు చేశారు అని చెప్పి ఆ కంపెనీకి కూడా భారీగా ప్రజాధనాన్ని అప్పగించి తమకు కావాల్సిన వారికి కూడా లబ్ధి చేకూర్చవచ్చు. సో ఎన్ని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ చాలా క్లారిటీగా ఉంది కొన్ని విషయాల్లో అన్నది ఈ 2 నెలల పరిపాలనలోనే స్పష్టంగా అర్థమవుతోంది. కార్యకర్తలకు, నాయకులకు వీలైనంత ఎక్కువ లబ్ధి చేకూర్చాలన్న విధంగానే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. ఇప్పటికే చాలా గ్రామాల్లో పేకాట క్లబ్బులు, ఇలా రకరకాల ఇసుక తీసుకెళ్లడం ఇలాంటివన్నీ యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు దర్జాగా చేయగలుగుతున్నారు. ఏ పోలీసులు కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. ఈ Liquor policy వచ్చిన తర్వాత కూడా మళ్ళీ గ్రామాల్లో ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు వెలిసినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మళ్ళీ అక్కడ టీడీపీ కార్యకర్తలు గ్రామ స్థాయిలో కూడా లాభపడాలి కాబట్టి అలాంటి వ్యవస్థ తిరిగి వచ్చినా కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు. Liquor policy అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పెద్దలు అనుకున్నట్టే వాళ్ళకు అనుకూలంగానే వాళ్ళు చెప్పిన నిబంధనల ప్రకారమే పాలసీ తయారవుతుంది అన్నది కూడా సత్యం. ఎన్ని చెప్పినా కూడా కన్సల్టెన్సీల ద్వారా చేశాం, వాళ్ళ ద్వారా చేశాం, వీళ్ళ ద్వారా చేశామని చెప్పినప్పటికీ కూడా అల్టిమేట్గా వాళ్ళ లబ్ధి చూసుకొనే ఈ పాలసీని సిద్ధం చేస్తారు అన్నదైతే సుస్పష్టం.